వాళ్ళకి ప్రాక్టికల్స్ ఉన్నాయని సార్, మేమేమో సెకండ్ ఇయర్ అక్కలకి తీసుకురాలే. ఫస్ట్ ఇయర్స్ మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం. ఈ రోజు పొద్దున గింత ఘోరంగా చేస్తున్నారు సార్. సెకండ్ ఇయర్ అక్కలతో మాట్లాడితే ఏమైనా లవర్ ఆమె అట్లా మాట్లాడుకుంటారు, ఏమైనా లైకర్స్ అట్లా మాట్లాడుకుంటారు అని అంటారు. ఎవరు పడితే వాళ్ళు చేసుకుంటే చున్నేస్తా కూడా పిసికేస్తా అంటున్నామే.
సార్, నిన్న మెస్ లీడర్ కి లేట్ అయింది సార్, అయితే చున్లే సార్, అయితే పిసికేస్తా అని చెప్పారు సార్.
సస్పెండ్ అన్న కావాలి.
నా పేరు అశ్విని సార్, నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం. జ్యోత్స్న పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు, వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్, కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూంలోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్కి ఉన్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తుంది సార్. పర్సనల్ డైరీస్ అన్నీ చదువుతుంది. ఇది ఒక టీచర్కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది. మాకున్నది 1 hour time table. 1 hour time టేబుల్లో టోటల్ 500 మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. 600, 580 మా స్ట్రెంత్ సార్. 580 స్ట్రెంత్. అక్కడ సరిగ్గా వాటర్ బెనిఫిట్స్ లేవు. ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము 1 అవర్లో ఇన్ టైంకి కింద ప్రేయర్కి వెళ్తాం. 100లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనీష అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైంలో ఏనా మేడంకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల తను కూడా, తనకు కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తుందంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషులు మనుషులు లెక్క చూడదు సార్. మనుషుల్ని మనుషులు లెక్క చూడదు. ప్రతి ఒక్క మేడం చెప్పినాం, అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఇప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలియదు. మేడం సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? బ్లడ్ వచ్చింది సార్, కొడితే బ్లడ్ వచ్చింది. నాకు చూసి మాకు సార్, పేరెంట్స్ కొట్టలేరు ఇప్పుడు దాకా. పేరెంట్స్ తిట్టలేరు, ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం. ఏ, ఆగండి. ఏ, మేము ఆ వర్డ్స్ చెప్తాం, ఆ వర్డ్స్ మేము చెప్తాం. అవి మంచిగా అయితే మీరు చెప్పండి. మీరు చెప్పండి సార్. అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం.
మీరు చాలా పేషెన్స్ సిస్టమేటిక్గా మాట్లాడండి. ఎవరికి అన్యాయం చేయకండి. ఏ ప్రాబ్లం ఉంది మాట్లాడాలి. నేను మొన్న వచ్చినప్పుడు చెప్పినా అక్కడ ఏదో ఒకటి సపోర్ట్ చేస్తాను. సపరేట్ మాట్లాడితే నేను ఆ రోజు కూడా జనరల్గా ఎక్కడైనా స్కూల్కి వెళ్తే ప్రోగ్రామ్ అంతా అయిపోయిన దగ్గర మళ్ళీ గేట్ల దగ్గర వచ్చి చెప్తున్నారు ఏదన్నా మీరు ఆ రోజు నేను లేదా మీ పై అధికారులతో మాట్లాడతాను. ప్రాబ్లం ఏం లేదు. ఎవరైనా తప్పు
సార్, ప్రాబ్లమ్స్ చెప్తాం సార్, మేము వట్టిగానే రాలేదు. ఆగండి సార్. మార్నింగ్ సార్, మాకున్న
వాళ్ళ పర్సనల్ విషయాలు.
ఆ బాధ మాకు తెలుసు సార్.
ఒక్క నిమిషం ఉండరా, ఒక్క నిమిషం రా. ఆగు, ఆగు, మీరు ఆగు, మీరు దూరం ఉండు, దూరం ఉండు. ఒక్క నిమిషం ఆగు. మీరు ఆగురా, ఆగు. ఏమి ఆగురా, ఆగురా.
ఆగురు అందరు ఆగురి. ఎవరు మాట్లాడకండి. సార్, మీకు కూడా రాదు కావచ్చు అట్లాంటి బూతులు. ఆమె ఖర్చు హౌలలు అట, హౌలలు అంటే ఏంటి సార్? మీరు మీనింగ్ చెప్పండి, మేము వింటాం. మంచి వర్డ్ అయితే మేము కూడా నేర్చుకుంటాం. వచ్చే జనరేషన్కి మేము కూడా చెప్తాం సార్.
టీచర్స్ నేర్పిస్తారు కదా, ఇలా ఇవి నేర్చుకోవాలా మేము? టీచర్స్ నేర్పించేవి.
స్టడీస్ నేర్చుకోవాలని వచ్చినాం సార్ మేము.
పార్ట్ టైం జాబ్ ఆమెను తిడుతుందా సార్?
ఇట్లాంటి కాదు.
చిన్న పోరగాళ్ళు కూడా ఏడుతురు, అక్క ఇవన్నీ దెబ్బలు ఏంటమ్మా చెల్లె, మా మమ్మీ వాళ్ళు అందరూ అడుగుతారు, వచ్చిర్రు కూడా. అయితే మేము ఏం చెప్పుకోవాలి సార్? ఇట్లా అన్ని ఉబ్బినాయి. మేడం చూసి మేడం రెస్పాండ్ కాదు అసలు మా మీద అసలు.
ప్రిన్సిపాల్ ఎవరు ఇప్పుడు?
ఇప్పుడేమో కొత్త మేడం వచ్చింది సార్. కొత్త మేడం పద్మ మేడం కూడా వాళ్ళ సైడే సపోర్ట్, మా సైడ్ అస్సలు లేరు సార్.
ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా
అసలు రెస్పాండ్ కాదు సార్.
కొంచెం ఇట్లా టిఫిన్ అట్లా లేట్ అయితే సార్ కొడతారా? వాళ్ళకు ఫీవర్ వస్తుంది సార్.
ఫీవర్ వచ్చినా కూడా
ఫీవర్ వస్తుంది, ఒకళ్ళకి ఫీవర్ వస్తుంది. అయినా ఆమె ప్రాబ్లం అర్థం చేసుకో, బ్రష్ చేసుకోదు. ముందున్నామె వచ్చి కొడుతుంది, ఇంకా ఫీవర్ ఎక్కువ కాదా సార్?
బూతి మాటలు అంటది ఇంకా.
మెస్సులో పనిచేసి మెస్ లీడర్స్ ఉంటారు సార్. మెస్ లీడర్స్ పనిచేసి పనిచేసి చున్ని మర్చిపోయింది. చున్ని మర్చిపోతే ఎంత బ్యాడ్ వర్డ్ అన్నది సార్ తెలుసా ఆమె?
టీచర్ అలాంటి
మీరు అర్థం ఆమె కూడా ఒక ఆడదే.
డోర్ తీస్తావా తీయవని పలగొట్టాలా, లేకపోతే వీడియో తీస్తా అట్లా అను తప్పు అని అన్నారు సార్.
ఏమన్నా అంటే వీడియో కూడా తీసింది.
ఏమన్నా అంటే
బట్టలు లేకుండా వీడియో కూడా తీసింది.
మళ్ళీ మేము మధ్య నిల్చొని మా గుండ్రంగా మనుషులు నిల్చొని మమ్మల్ని కొట్టాలట.
వీడియో తీస్తారా సార్?
అంటే హౌలో ఉండాలంటారు సార్. ఇంకా 7 ఇయర్స్ అయ్యా స్కూల్ నుంచి ఉంటున్నప్పుడు.
ప్రిన్సిపాల్ మేడం లాగా ఈ మేడం ఏమైనా తప్పు చేయొద్దని ముందు ముందు లెటర్ రాపించుకుంటారు.
ముందు ముందు లెటర్ రాపించుకొని మళ్ళీ మేము మీద ఏమైనా కంప్లైంట్ ఇస్తే అట మాకు టీసీలు ఇచ్చేస్తారంట. ఆమె మమ్మల్ని జాయిన్ చేసిందా సార్ టీసీ ఇవ్వడానికి?
ప్రాబ్లం ప్రిన్సిపల్
కాదు.
ఇంకా ఇవన్నీ ఉన్నాయి ఇంకా లోపల.
మీ ప్రిన్సిపల్ గారు.